హాయ్ అండి.
ఉమ్, ఏం సార్ ఈ మధ్యన వింతలో విశేషాలన్నీ మంచివారి ఫ్యామిలీలోనే జరుగుతున్నాయి. ఆ, టాలీవుడ్ చరిత్రలో ఎప్పుడు జరగనుండదు, బహుశా హార్డ్ డిస్క్ మిస్ అయిందని చెప్పేసి అంటున్నారు, ఎలా చూడొచ్చు?
మహా అపరాధం శివుని పట్ల చేసి ఉంటారేమో విష్ణుబాబు అనిపిస్తుంది.
అచ్చా, ఓకే.
వాస్తవంగా ఆ సినిమాకి అన్ని కష్టాలు ఎలా వస్తున్నాయో నాకు అర్థం కావట్లే.
ఆ,
కానీ ఒక హార్డ్ డిస్క్ ల్యాబ్ అసిస్టెంట్ మాయం చేయడం అనేది అది ఎంతవరకు కరెక్ట్ అనేది వీళ్ళ వీళ్ళ నిర్లక్ష్యం ఎంత ఉంది హార్డ్ డిస్క్ పట్ల.
ఉమ్, ఉమ్,
రెండు వందల కోట్ల రూపాయల బడ్జెట్ తో తీస్తున్నటువంటి సినిమా, మహామహులు నటిస్తున్న సినిమా, పెద్ద పెద్ద వాళ్ళు నటిస్తున్న సినిమా, పాన్ ఇండియా రేంజ్ లో రిలీజ్ కాబోతున్న సినిమా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు మన ప్రభాస్ గారు కూడా అందులో నటించారు.
అవును.
ఒక అద్భుతమైన కళాఖండాన్ని ఆ నిర్మించినప్పుడు దాని పట్ల ఎలా సెక్యూర్ గా ఉండాలో తెలుసుకోలేక తెలుసుకోలేని అమాయకత్వంలో ఉన్నాడా విష్ణు మోహన్ బాబు వీళ్ళిద్దరు కలిపి ఒక ల్యాబ్ అసిస్టెంట్ మాయం చేసే అంత ఇన్సెక్యూర్ గా పెట్టగలిగారా హార్డ్ డిస్క్ ని?
ఉమ్, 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 ఉమ్,
త్వరలో రిలీజ్ పెట్టుకుని మళ్ళీ ఇదేనా పబ్లిసిటీ స్టంట్ ఏమో అనిపిస్తుందో తప్ప ఇది నిజంగా వాస్తవంగా ఇంత నిర్లక్ష్యం ఉంటుందా?
ఉమ్,
రెండు వందల కోట్లు ఖర్చు పెట్టి మన స్థాయికి మించి ఆ సినిమా పట్ల ఎంతో ప్రేమతో అభిమానంతో రెండు వందల కోట్లు పెట్టినటువంటి మోహన్ బాబు గారు కానీ మన విష్ణుబాబు గాని ఎందుకు ఎంత నిర్లక్ష్యం వహించారు?
ఉమ్, ఉమ్,
దీనికి కారణం ఏంటి? ఒక ల్యాబ్ అసిస్టెంట్ చేతిలోకి వెళ్ళిపోయేంత ఈజీగా హార్డ్ డిస్క్ పెట్టారా
ఉమ్. అంటే ఒక షార్ట్ ఫిల్మ్ తీస్తేనే ఇప్పుడు రెండు మూడు కాపీలు పెట్టుకుంటాం. కెమెరా ఫీడ్ ఒక చోట, ఎడిటర్ దగ్గర ఒక ఒక చోట, ఆ, మన దగ్గర ఒక చోట పెట్టుకుంటాం. సో ఈ ఎందుకు ఒక చోట పెట్టడం ఎందుకు, దాన్ని వేరే వాళ్ళ చేతికి వెళ్ళిపోయేలా ఎన్- పెట్టడం ఎందుకు? దాన్ని అంటే ప్రమోషన్ లో కొత్త రకాలు అంటారా ఇవి?
అనే అనుకుంటున్నాను. ఎందుకంటే అంత ఈజీగా ఒక ల్యాబ్ అసిస్టెంట్ ఏం ఏముంటుంది వాళ్ళ మీద కోపం?
ఉమ్,
వచ్చినప్పుడు వంద రూపాయలు ఇవ్వలేదనా?
ఉమ్.
ఇంతేనా?
ఆ వంద రూపాయలు కూడా ఇవ్వరు.
వంద రూపాయల కోసం హార్డ్ డిస్క్ మాయం చేస్తాడా?
ఆ,
ఇదంతా పబ్లిసిటీ స్టంట్ ఏమో అనుకుంటున్నాం. నిజంగా హార్డ్ డిస్క్ కానీ మిస్ అయి ఉంటే వీళ్ళ అపరాధమే, వీళ్ళ చేసుకున్నటువంటి నిర్లక్ష్యమే, టీం విష్ణు టీం తీసుకున్న చేసుకున్న నిర్లక్ష్యమే.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి ఈ హార్డ్ డిస్క్ డ్రామా అయితే బాగుంటది, నిజంగా అయితే మీ నిర్లక్ష్యానికి మీరే రుసుము చెల్లించుకున్నట్టుగా ఉంటుంది.
ఉమ్, ఉమ్. అంటే సినిమా ఇండస్ట్రీలో ఇలాంటి ఆ, నిర్లక్ష్యం అనే ప- విషయానికి వస్తే అసలు నెక్స్ట్ ఏం చేయొచ్చు అసలు ఇలాంటి అంత సినిమా ఇండస్ట్రీ నుంచి కానీ మా అసోసియేషన్ నుంచి కానీ?
అంతే. ఏదైనా జాగ్రత్త ఉండాలి, రెండు మూడు హార్డ్ డిస్క్లు పెట్టుకుని ఉండాలి. మరి అది ఏ రూపేణా ఎలాగా నిర్లక్ష్యానికి గురై చోరీకి గురైందో ఆలోచిస్తేనే మనకి ఒక వింతగా ఉంటుంది. అదే రెండు వందల కోట్ల బడ్జెట్, అందులోనే మంచు విష్ణు చరిత్రలో అలాంటివి ఒక యాభై సినిమాలు తీసుకోవచ్చు.
ఓకే. అవును
అలాంటి ఒక సినిమాకి పెట్టిన డబ్బులు వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎంత ఎలక్ట్గా ఉండాలి, ఎంత సెక్యూర్గా ఉండాలి.
అవును.
ఏం లేకుండా నిర్లక్ష్యంగా వచ్చి పొద్దున్నే వెళ్ళి ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ కేసు పెట్టేశారు అని వింటే షాక్ అయిపోయాము మేము. ఎందుకు సినిమా అభిమానులు మేము, ప్రభాస్ గారు ఉన్నారు అందులో.
ఉమ్, అది కాక మన మ- పాత సినిమా ఎప్పుడో మన కన్నప్ప అంటే మన కృష్ణరాజు గారి ఎమోషన్, దాన్ని మళ్ళా రీమేక్ చేయటం, ఆ, ఇది చేయటం, ఇదంతా తెలుగు ప్రజల మనోభావాలకి ఇది కొంచెం ఇబ్బంది కలిగిన విషయం.
పాన్ ఇండియా మూవీగా రిలీజ్ అయ్యి ఆ, ఏముండదండి, అదే ఉండదండి. ఎప్పటికప్పుడే, అప్పటిదప్పుడే, ఇప్పుడిప్పుడే. ఖచ్చితంగా ఈ సినిమా అయితే మాత్రం పాన్ ఇండియా రేంజ్ లో రిలీజ్ అవుతుంది. ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు కాబట్టి మంచి హిట్ సాధించి మంచిగా డబ్బులు రావాలని, మంచి ఫ్యామిలీని కో- మంచి ఫ్యామిలీకి మంచి ఆ, భవిష్యత్తు ఉండ- ఇవ్వాలని చెప్పి మా మహాశివుని కోరుకుంటున్నాం.
Okay sir, thank you.